మాసం. కార్తీక మాసంలో శివుడు పిలిస్తే పలుకుతాడని మన పెద్దలు చెప్తుంటారు. ఈ కోటి దీపాల మధ్యలో శివకేశవులను పిలిస్తే, మొక్కితే, వేడుకుంటే మన మన హృదయాలలో ప్రత్యక్షం అవుతారు. కోటి దీపోత్సవంలో భాగంగా ఈరోజు మరీ ముఖ్యంగా సీతారాముల కళ్యాణం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఆ కళ్యాణంలో కళ్ళారా కళ్యాణం వీక్షించడం, మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా జన్మ ధన్యంగా భావిస్తూ ఇన్ని వేల సమక్షంలో సీతారాముల కళ్యాణాన్ని చూడడం, ఇవాళ భగవంతుని ఒకటే వేడుకుంటున్నారు. సమస్త తెలంగాణ ప్రజానికం పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజాప్రభుత్వానికి ప్రతి పేదవాడికి అండగా నిలిచే శక్తిని ప్రసాదించాలని చేతులెత్తి వినమ్రంగా ఆ శివకేశవులను వేడుకుంటున్నాను. ఎందరో సాధువులు, యోగి పుంగవులు ఈ కోటి దీపోత్సవంలో పాల్గొంటున్నారు. ఇది ఎంత పేరు ప్రఖ్యాతి పొందిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ దేశంలో karthika masam అంటే హైదరాబాదు నరేంద్ర చౌదరి గారి దంపతులు వారు నిర్వహించే koti deepotsavam దేశం మొత్తం కూడా పన్నెండు సంవత్సరాల లోపే ఆ పేరు నరేంద్ర చౌదరి గారి కుటుంబం ద్వారా హైదరాబాద్కు రావడం నిజంగా వారికి నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా వారు వారి కుటుంబం ఉండాలనే భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ కోటి దిన దీపోత్సవ సందర్భంగా.